Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ముందు చూపు. ఒక గ్రామంలో శివయ్య, భూపతి అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ వ్యాపారం చేసేవారే కానీ భూపతి శివయ్య కన్నా చాలా భారీ ఎత్తున వ్యాపారం చేసేవాడు. అతనితో పోలిస్తే శివయ్య చాలా చిన్న వ్యాపారస్తుడు. ఇద్దరి పిల్లలు పట్నంలో పెద్ద చదువులు చదువుతూ ఉండేవారు. ఒకసారి శివయ్య భూపతితో, మన కాలమంతా సంసార తాపత్రయంతోనే గడిచిపోతుంది. మనస్సుకు శాంతి విశ్రాంతి కలగగలగనందులకు కొంతకాలం పాటు మనం తీర్థయాత్రలు చేసి పుణ్యస్థలాలు దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా అన్నాడు. భూపతి సంశయిస్తూ, అందుకు చాలా డబ్బు అవుతుందేమోనే అన్నాడు. ఇటువంటి విషయాలలో డబ్బు ఖర్చుకు వెనకాడతారా? మనిద్దరికీ సరిపడా నా దగ్గర డబ్బు ఉన్నదిలే, బయలుదేరు అన్నాడు శివయ్య. భూపతి కన్నా తాను గొప్ప సంపన్నుడు అయినట్టు. ఇద్దరూ కలిసి శివయ్య డబ్బుతో యాత్రలు ముగించుకొని తిరిగి వచ్చే సమయానికి ఊళ్ళో వాళ్ళు శివాలయం కట్టించటానికి తీర్మానించి చందాలు వసూలు చేస్తూ భూపతి ఇంటికి వచ్చారు. ఆ సమయానికి శివయ్య కూడా అక్కడే ఉన్నాడు. భూపతి చందాలు వసూలు చేస్తున్న వాళ్లతో, ప్రస్తుతం నా చేతిలో డబ్బు లేదు, అందరి వద్ద వసూలు అయినాక రండి అన్నాడు. మీ మాట ఏమిటి అని వాళ్ళు శివయ్యను అడిగారు. నాకు ముందే తెలిసిందిలే, మీరు ఎప్పుడు వస్తే అప్పుడు ఇయ్యమని నా భార్య వద్ద నూరు రూపాయలు ఇచ్చాను. మా ఇంటికి వెళ్ళి తీసుకోండి అన్నాడు శివయ్య వాళ్లతో. తర్వాత కొన్నాళ్లకు శివయ్య పని మీద పట్నం వెళ్ళి తన పిల్లలతో పాటు భూపతి పిల్లల యోగక్షేమాలు కూడా విచారించాడు. భూపతి పెద్ద కొడుకు శివయ్యతో, ఏ కారణం చేతనో మా నాన్న మాకు రెండు నెలలుగా డబ్బు పంపించట్లేదు. జీతాలు త్వరలో కట్టకపోతే పేర్లు కొట్టేస్తారు. మా నాన్నతో కాస్త చెప్పండి అన్నాడు. శివయ్య ఈ మాట విని ఎంతో నొచ్చుకొని తన దారి ఖర్చులకు పోగా మిగిలినదంతా భూపతి కొడుక్కు ఇస్తూ, ప్రస్తుతం ఈ డబ్బు ఉపయోగించు. నేను ఇంటికి పోతూనే మీ ఇబ్బంది చెప్పి మీ నాన్నను సంగతేమిటో అడుగుతాను అన్నాడు. అలాగే శివయ్య తిరిగి వస్తూనే భూపతి ఇంటికి వెళ్ళి అతన్ని గట్టిగా మందలించి, ఇంత పెద్ద వ్యాపారం చేస్తున్నావు, పిల్లలకు సమయానికి డబ్బు పంపకపోతే వాళ్ళ చదువు ఏమైపోతుందనుకున్నావు అన్నాడు.
అందుకు భూపతి నిస్సహాయుడల్లే, నన్ను ఏం చేయమంటావురా? పెద్ద వ్యాపారం చేస్తున్న మాట నిజమే, కానీ నిజంగా అవసరం వచ్చేసరికి చేతిలో పైసా ఉండదు. పిల్లలకు రేపు డబ్బు పంపుదామనుకుంటున్నాను. చూడు శివయ్య, నాకు చాలా కాలంగా ఒక అనుమానం. పెద్ద వ్యాపారం చేస్తున్నా నా చేతిలో సమయానికి చిల్లిగవ్వ ఉండదు. నువ్వు చిన్న వ్యాపారం చేస్తున్నా ఎప్పుడూ నీ చేతిలో డబ్బు ఆడుతూ ఉంటుంది. ఇది ఎలా సాధ్యం? నీ దగ్గర మూలధనం అయినా ఉండాలి, లేదా నీకు లంకె బిందెలేవైనా దొరికి ఉండాలి. ఆ రహస్యం ఏమిటో కాస్త నాకు కూడా చెప్పు అన్నాడు. శివయ్య నవ్వి, మా ఇంటికి రా, నా రహస్యం చూపిస్తాను అన్నాడు. అతను భూపతిని తీసుకుపోయి తన దేవుడి గదిలో ఉన్న నాలుగైదు హుండీలు చూపించాడు. ఏమిటివి అని భూపతి అతన్ని అడిగాడు. ఇవే నా మూలధనము, లంకె బిందెలూను. నా రహస్యం పొదుపు. నేను నా భార్య కూడా చేతిలో ఉన్న డబ్బును వీలైనంత పొదుపుగా వాడి ఏ రోజుక ఆ రోజు మిగిలిన డబ్బును ఈ హుండీలలో వేస్తాం. ఈ హుండీలలో ఒకటి దైవకార్యాలకు, ఒకటి పిల్లల చదువులకు, ఒకటి పండగలకు, పబ్బాలకు, ఇంకొకటి పెళ్ళిళ్లకు, పేరంటాళ్లకు. ఇలా మనం తీర్థయాత్రలు చేద్దామనుకున్నప్పుడు హుండీ విప్పి చూస్తే అందులో చాలా డబ్బు ఉంది. దాంతో ఇద్దరము సుఖంగా పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చాం అంటూ శివయ్య తన పొదుపు విధానం వివరించాడు. అంతా విని భూపతి, ఇంతకాలము నాకు ఈ పద్ధతి ఎందుకు చెప్పలేదురా? నేను కూడా ఇలాగే చేసి ఎప్పటికప్పుడు డబ్బు కోసం కటకట పడకుండా ఉండేవాణ్ణి కదా. ఇక నుంచి అయినా నీ పొదుపు పద్ధతి నేను అవలంబిస్తాను అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.